Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స. 701380999.
దాదాపు nellore జిల్లా 6,800 కోట్ల పెట్టుబడులు, దాదాపు 4,800 మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిశ్రమలు కూడా ఎంఓయూలు జరిగింది. వాటిల్లో నంబర్ 1 వచ్చి జేఎం బక్షి గ్రూప్. వీళ్ళు marine plus marine servicing and logistics park ఇవి వీళ్ళు పెట్టబోతున్నారు. వీళ్ళు దాదాపు 3,000 కోట్లతో 3,000 మందికి ఉద్యోగాలు కూడా అవకాశం కల్పించే ఒక సంస్థ ఇది. రెండోది ఇండోసోలు సోలార్ ప్యానల్స్, దాదాపు 2,200 కోట్లతో ఒక 500 మందికి ఉపాధి కల్పించేది, అది కూడా రెండోది. మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది ఇండోసోల్ది కూడా రాబోతుందని. మూడోది ఆర్సీఆర్టీ అని ఒక IT and infrastructure company, అది కూడా రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే అతి పెద్ద సంస్థగా అది దాంట్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఏదైతేమి అతి పెద్ద సంస్థగా nellore జిల్లాకి రాబోతుంది. అది దాదాపు 2,000 కోట్లతో పెట్టుబడులతో అది ముందుకు తీసుకొస్తున్నారు. అది వచ్చి infrastructure, IT and infrastructure development. ఇది కాకుండా మనకుండే సిలికాతో గ్లాస్ ఇండస్ట్రీ కూడా ఒక గ్లాస్ ఇండస్ట్రీ హబ్గా nellore జిల్లాలో తయారు చేయాలా తీసుకొస్తున్నారు. అది కూడా ఎంఓయు జరుగుతుంది. ఆ గ్లాస్ హబ్ వచ్చిందంటే గ్లాస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీస్ మన జిల్లాలో మనకుండే రా మెటీరియల్, మనకి రా మెటీరియల్ మనకి సిలికా మన ఇంటి ముందు ఉంది కాబట్టి ఆ ఫ్యాక్టరీలు కూడా ఒక దీనిలాగా తీసుకురావాలన్నారు, ఒక జోన్ అక్కడ ఓన్లీ గ్లాస్ ఫ్యాక్టరీస్. దాన్ని కూడా ఇప్పుడు I think ఒక ఫ్యాక్టరీకి అయితే సైన్ చేసి ఉన్నారు, అట్నే చాలామంది ముందుకు వస్తున్నారు. అది కూడా వచ్చిందంటే మన జిల్లాకి చాలా ఉపాధి అవకాశాలు కల్పించిన అవుద్ది, మనకు కూడా చాలా మంచిది. మీరు చూసుంటారు గత ప్రభుత్వంలో ఏదన్నా ఇండస్ట్రీస్ వచ్చిన వాళ్ళు 14 to 19 తీసుకొచ్చిన వాళ్ళు, I think Lulu, Templeton ఇటువంటి గ్రూపులు, బిఆర్ శెట్టి ఈ గ్రూపులు వీళ్ళు వచ్చారు. కానీ ఇమ్మండ్ లేక పాత గవర్నమెంట్లో అది వాళ్ళ వల్ల కాక వాళ్ళందరూ కూడా క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ లులు గ్రూప్ అయితేమి వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు, ఎంఓఎల్ సైన్ చేశారు. సో ఈ ప్రభుత్వం అభివృద్ధి అనేది ముందుకు తీసుకుపోవాలనే మెయిన్ కోరికతోనే ఈ సమిట్ పెట్టడం, ఇన్ని ఎంఓయూస్ చేసుకోవడం, రాష్ట్రంలోనే ఎవరు ఎక్స్పెక్ట్ లేని జరగడం, మన రాష్ట్రానికే ఈరోజు మంచి రోజులు ముందుకి. సో మనందరం కూడా ఒకటే కోరుకోవాలా, ఈ ఇన్వెస్టర్స్ వచ్చేవాళ్ళని కూడా మనందరం ఆహ్వానించాం. మన జిల్లాలో ఎవరు వచ్చినా ముందుకు వచ్చినా మనందరం కూడా వాళ్ళని ముందుకు తీసుకుపోయేదానికి ముందు అడుగులేసి ఆ ఇండస్ట్రీసు శంకుస్థాపనలు చేయించి ఇవి జరగాల అనే మనందరం కలిసి జిల్లాలో ఉండే ప్రతి ఒక్క నాయకుడు కూడా దీంట్లో అందరిది సహకారం కావాలా. అందరూ కూడా తప్పకుండా ఒక చెయ్యి ఇస్తే ఇది ముందుకు పోతుందని కూడా చెప్తుంది. అట్నే మీరందరూ చూస్తున్నారు, రాష్ట్రం కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ముందుకు పోవాలంటే ఇండస్ట్రీస్ చాలా అవసరం, పెట్టుబడులు అవసరం, లేదంటే ఇన్కమ్ లేని రాష్ట్రం. కానీ ఈ 29కి దాదాపు ఈ 4-5 సంవత్సరాల్లో దేశంలోనే one of the best states Andhra Pradesh అవుద్ది అని ముందు చూపుతో చెప్తున్నాను. ఎందుకంటే ఇన్వెస్టర్స్ నిన్న చూస్తే అది అసలు ఎక్కడి నుంచి వచ్చారు ఇంత ఎంతూజియాజంతో, మేము ఆంధ్రప్రదేశ్ రావాలా, ఆంధ్రప్రదేశ్లో మేము చేయాలా అనే అంత ఎంతూజియాజంతో రావడం అంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. అది మన ముఖ్యమంత్రులు మన నారా లోకేష్ బాబు వీళ్ళు పుణ్యాన వాళ్ళకి వీళ్ళ మీద నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి మీద, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద నమ్మకంతో, అట్నే లోకేష్ బాబు గారి మీద నమ్మకంతో వీళ్ళు రావడం, సైన్ చేయడం, ప్రతి ఒక్కరు కూడా ముందుకు నేను చేయాలా, ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేయాలనే కోరికతోటే వచ్చారు. కానీ ఏదో టైంపాస్కి ఎవరూ రాలేదు. సీరియస్నెస్తో జరిగింది ఈ సమ్మిట్. సీరియస్నెస్గా కూడా ముందుకు తీసుకుపోతారు కూడా మన గవర్నమెంట్, మన ప్రభుత్వం. Is of doing business అని ఒక స్లోగన్తో స్టార్ట్ అయింది. కానీ ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే పాలసీతో మన ప్రభుత్వం ఇవన్నీ కూడా ఎంఓఎల్ సైన్ చేసినవన్నీ కూడా ముందుకు తీసుకుపోతుంది. So speed of doing business అన్నప్పుడు అవసరం వస్తే ఎస్క్రో సిస్టంలో వీళ్ళు ఎవరెవరు సైన్ చేశారో ఎస్క్రో సిస్టమ్ పెట్టించి ఎస్క్రోలో ఫాలోఅప్ కూడా మన సైడ్ నుంచి ఎస్క్రో అన్నప్పుడు ఏ ఇండస్ట్రీస్ట్ అయినా ఒక ఎస్క్రో అకౌంట్ ఓపెన్ చేశాడంటే ప్రతి ఒక్కటి కూడా మన గవర్నమెంట్ సైడ్ నుంచి ఆ ఫాలోఅప్ అనేది ఉండేదానికి ఈ ఎస్క్రో సిస్టమ్ అనేది కూడా ఒకటి మన ముఖ్యమంత్రులు ఓపెన్ చేయించారు. ఈ ఎస్క్రో సిస్టంలో ఒక అకౌంట్ ఎట్లా ఓపెన్ చేస్తారో అట్టే ఇది కూడా ఇండస్ట్రీ కూడా ఎస్క్రో సిస్టమ్. మనం ఒక అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు ఆ అకౌంట్ని ఎస్క్రో అన్నప్పుడు ఆటోమేటిక్గా ఆ అకౌంట్కే డబ్బు పోద్ది. అట్టే ఇక్కడ కూడా ఎంఓయు ఎస్క్రో సిస్టమ్ పెట్టినప్పుడు ఎవరు సైన్ చేస్తారో ఎస్క్రోలో అది 100% గవర్నమెంట్ దాన్ని ముందుకు తీసుకోవాలి కంపల్సరీ అది. సో ఆ సిస్టమ్ కూడా ఒకటి తీసుకొచ్చాడు మన ముఖ్యమంత్రులు. సో ఇవన్నీ చూస్తుంటే ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది అందరం కూడా భాగస్వామ్యం కావాలా, దీంట్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలా. ముందుకి మంచి రోజులు కూడా ఉన్నాయి మనకి. అభివృద్ధి, సంక్షేమము ఇవన్నీ జరగాలంటే ఇవన్నీ కూడా మనందరం కలిసి ఒక చెయ్యి వేసి ముందుకు నడిపియాలి.